ఏపీ తెలంగాణ రైతు సోదరులకు నా నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం బురుగుపూడి విలేజ్ అండి. మా డైరీ ఫామ్ అడ్రస్ వచ్చి మా దగ్గర ప్యూర్ క్వాలిటీ A1 quality అండి. ముర్రా అలాగే గ్రేడెడ్ ముర్రా రెండు కూడా అవైలబుల్లో ఉంటాయండి. ప్యూర్ క్వాలిటీ ముర్రా అనేది హైయెస్ట్ మిల్కింగ్ అయితే 9 లీటర్లు అండి పూటకే. అంటే మా దగ్గర 365 రోజులు కూడా ఈ టాప్ క్వాలిటీ గేదెలు అయితే సేల్కుంటాయండి. పాలు వచ్చేసేటికి పూటకి 6 నుంచి 7, 8, 9 లీటర్లు అవుతాయండి. అంటే రోజు మీద 12 నుంచి 18 లీటర్లు అవి దాకా అయితే మా దగ్గర గేదెలు అయితే కనుక ఉంటాయండి. ఎవరికైనా కానీ కావాలితే కనుక స్క్రీన్ మీద అయితే మా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కే మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. మీకు ఇబ్బంది ఏం లేకుండా మంచి టాప్ క్వాలిటీ గేదెలు అయితే మేము సప్లై చేస్తామండి. అలాగే మీరు గేదెలు తీసుకుంటే కనుక పాడి గేదెలు అయితే మీరు ఇక్కడ 2 లేదా 3 పూటలు మా ఫామ్లో నుండి పాలు అయితే చెక్ చేసుకోవచ్చండి మీరు ఇక్కడ. అలాగే శివుడు గేదెలు అయితే కనుక మీకు రొమ్ము ఫాల్ట్కి కానీ బొడ్ల మైకి కానీ ఏమన్నా కంప్లైంట్ వచ్చినా మీకు గేదెని అయితే వాపసు తీసుకుని వేరే గేదెని అయితే మార్చడం కూడా మా డైరీ ఫామ్ నుంచి అయితే మీకు కలుగుతుందండి. అంటే మీకు ప్రెగ్నెంట్ గేదె కన్నా అలాగే పాడి గేదె కన్నా కూడా మేము డైరీ ఫామ్ నుంచి ఒక లెటర్ అయితే మేము మా డైరీ ఫామ్ నుంచి మీకు గ్యారంటీతో ఇవ్వబడండి లెటరు. అంటే మా డైరీ ఫామ్ స్టాంప్ వేసి సంతకంతో సహా మీకు లెటర్ కూడా మీకు ఇచ్చి ఏమన్నా ప్రాబ్లం వస్తే కనుక మేము మార్చి వేరే గేదెని అయితే మేము ఇవ్వడం జరుగుతుంది. ఇబ్బంది ఏముండదండి. మీకు ఎన్ని గేదెలు కావాల్సినా కూడా మేము గ్యారంటీ మీద, పాలు గ్యారంటీ మీద, గేదె యొక్క క్వాలిటీ మీద కూడా మేము గ్యారంటీతో మేము సప్లై చేస్తామండి మేము గేదెలని. ఎవరికైనా కావాలంటే కనుక మీరు కాల్ చేసి రావచ్చండి. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా మీరు ఎన్ని తీసుకున్నా కూడా ఓన్లీ డీజిల్కి మాత్రమే మీరు అమౌంట్ ఇచ్చి మీరు సేఫ్గా ఇంటి దాకా తీసుకెళ్ళొచ్చండి గేదెల్ని. డీజిల్కి మాత్రమే మాకు ఇవ్వచ్చండి. మీరు ఉన్నదంతా మీకు ట్రాన్స్పోర్ట్ అయితే మేము ఇంటి దాకా చేస్తామండి మేము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు కాల్ చేసి డైరెక్ట్గా రావచ్చండి మీరు.